ఈరోజు నేను మీకు చెప్పబోయే స్టోరీ జర్మనీలో 1970లో జరిగింది. డేవిడ్ మిచ్చల్ అనే ఒక అమ్మాయి జీవితంలో జరిగిన యథార్థన సంఘటన. ఈ విషయం ఎవరు ఎప్పుడు తలుచుకున్నా భయం కలిగించే ఒక పీడకల లాంటిది. ఇప్పుడు స్టోరీలోకి వెళ్దాం. మిచ్చల్కు చిన్నప్పటి నుండి జీసస్ అంటే ఎంతో భక్తి. చిన్నప్పటి నుండి ప్రతిరోజు చర్చుకు వెళ్తూ ఉండేది. అయితే ఓ రోజు మిచ్చల్ తల్లిదండ్రులు ఓ ఇంటిని తీసుకున్నారు. అదే మిచ్చల్ జీవితంలో పెను మార్పులు తీసుకువచ్చింది. ఎంతో సంతోషంగా ఉండే మిచ్చల్ దయ్యాలతో చిత్రబాధ అనుభవించింది. అయితే ఆ ఇంటిని తీసుకున్న తర్వాత మిచ్చల్ ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది. మిచ్చల్ ఆ రోజు నుండి చర్చికి వెళ్ళేదే కాదు. ఒకవేళ తల్లిదండ్రుల బలవంతం మీద వెళ్ళినా అక్కడ ఎక్కువసేపు ఉండగలిగేదే కాదు. ఎప్పుడైనా తన స్నేహితురాలతో కలిసి చర్చికి వెళ్ళినప్పుడు అందరూ ప్రార్థన చేస్తున్న సమయంలో తన కాళ్ళ కింద మంటలు పుట్టినట్టుగా తన స్నేహితురాలతో చెప్పేది. చర్చిలో ఇచ్చే పవిత్ర జలాన్ని కూడా తాగలేకపోయింది. ఎంతో పవిత్రమైన సిల్వను కూడా చూడలేకపోయింది. తాకను కూడా తాకలేకపోయింది. మిచ్చల్ ప్రవర్తనలో ఈ మార్పు చూసిన ఆమె తల్లిదండ్రులు ఎంతో భయపడ్డారు. మిచ్చల్ను భూతాలు వదిలించే చర్చ్ ఫాదర్ దగ్గరికి తీసుకెళ్దాం అనుకున్నారు. కానీ జర్మనీలో ఇలాంటి వాటికి గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వదు. అయితే కొద్ది రోజుల తర్వాత మిచ్చల్ ఇంకా వింతగా ప్రవర్తించేది. రాత్రులు పెద్ద శబ్దాలు చేస్తూ అరుస్తూ ఉండేది. అయితే చర్చ్ ఫాదర్లు గవర్నమెంట్ పర్మిషన్ కోసం మిచ్చల్ ఇంట్లో కెమెరాలు పెట్టారు. ఆ కెమెరాలు మిచ్చల్ యొక్క భయంకరమైన ప్రవర్తనను రికార్డు చేశాయి. తాను ఉన్నట్టుండి ఒక్కసారిగా గాల్లో లేచి గట్టిగా అరుస్తూ తనని తానే గాయం చేసుకునేది. ఈ ఆధారాలను మిచ్చల్ తల్లిదండ్రులు కోర్టుకు సమర్పించారు. అప్పుడు కోర్టు వారికి అనుమతించింది. మిచ్చల్ను నయం చేయడానికి వచ్చిన చర్చ్ ఫాదర్లు మిచ్చల్ యొక్క గొంతు నుండి 6 వేర్వేరు శబ్దాలు రావడం గమనించారు. అప్పుడు వాళ్లకు ఒక భయంకరమైన సంఘటన తెలిసింది. మిచ్చల్ శరీరంలో 6 ఆత్మలు ఉన్నట్టుగా వారికి అర్థమైంది. అది చూసిన వారు చాలా భయపడ్డారు. అలాగే చాలా బాధపడ్డారు. ఎందుకంటే మిచ్చల్ను 6 ఆత్మలు వేధించుకు తింటున్నాయి. ఆ చర్చ్ ఫాదర్లు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ 6 ఆత్మలను వదిలించలేకపోయారు. చివరకు కొన్ని రోజుల తర్వాత మిచ్చల్ మరణించింది. మిచ్చల్ మరణించినప్పటికీ ఆమె బరువు కేవలం 30 కేజీలు. ఆమె ఒళ్ళంతా తీవ్రమైన గాయాలతో బాధించబడింది. ఈ సంఘటన జరిగిన తర్వాత చర్చ్ ఫాదర్లే ఆమెను బాధించారని కోర్టులో కేసు వేయబడింది. అయితే మిచ్చల్ గొంతు నుండి వినబడిన 6 రకరకాల శబ్దాల వీడియోలను కోర్టు ముందుకు ఉంచారు. అప్పుడు కోర్టు వాళ్ళను విడుదల చేసింది. మిచ్చల్ తల్లిదండ్రులు కొన్ని రోజులకు మళ్ళీ కోర్టుకు వెళ్ళి తమ కూతురు కొత్త శవపేటికలో భద్రపరుస్తామని చెప్పారు. మొత్తానికి కోర్టు అంగీకరించింది. కానీ వాళ్ళు తవ్వి చూసేసరికి మిచ్చల్ శవం కనబడలేదు. మిచ్చల్ శవం ఏమైంది? కొన్ని రోజులకు మిచ్చల్ నివసించే ఇల్లు కూడా ఉన్నట్టుండి మంటల్లో కాలిపోయింది. ఆ మంటలు ఎలా అంటుకున్నాయో ఎవ్వరికీ తెలియదు. ఇలా మిచ్చల్ కథ చాలా విషాదంలో ముగిసింది.